Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము పంతొమ్మిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది దిగుమతి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు అనమాట. అలాగే ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు ఎలా వెళ్ళింది, అంగళ్ళ మార్కెట్ ఎలా వెళ్ళాయి అనేది ధరలు తెలుసుకున్నాం. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఐదు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ నిన్న. మొన్నైతే కనుక ఐదు వందల ఇరవై రూపాయలు అయితే పడింది, నిన్నైతే ఐదు వందలు అయితే టాప్ ధర పడింది. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే ఆరు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ పెద్ద బాక్సులు అనమాట. ఇంకా చూసారు కదా అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో. అలాగే ఈ స్టాక్ ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇది దిగుమతి వీడియో మా ఫ్రెండ్స్, స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇక్కడ కలికిరి మార్కెట్లో ఆరు గంటలకైతే స్టార్ట్ అవుతాయి ధరలు. అలాగే ఈరోజు సరుకు చూసుకుంటే నిన్నటి మీద ఇంకా కొంచెం తక్కువే వచ్చినట్టుంది ఫ్రెండ్స్, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, దానివల్ల పెరిగేదానికి కూడా ఇబ్బంది పడి స్టాక్ అయితే ఈరోజు కొద్దిగా తక్కువగానే వచ్చింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఆరు గంటలకైతే స్టాకు ధరలు అనేది స్టార్ట్ అవుతాయి. నేను అప్పుడు ఆ వీడియోలో తెలియచేస్తాను ధరలు ఎలా ఉన్నాయనేది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.